ముత్తుకూరు సంఘమిత్ర కార్యాలయంలో డిఆర్డిఏ కోఆర్డినేటర్ శ్రీనివాసులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదుపు గ్రూపులకు ఇచ్చే రుణాలలో భారతి బలవంత వసూళ్లకు పాల్పడ్డారని ఆయన వెల్లడించారు. బయోమెట్రిక్ ఆన్లైన్ చేయడానికి కూడా ముందుగా డబ్బులు ఇస్తేనే చేస్తానని చెప్పేదని, తనపై చర్యలు తీసుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఉన్నతాధికారులకు ఆమె లేఖ కూడా రాసిందని ఏసీ శ్రీనివాసులు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆరోపణ నిజమని తేలడంతో గ్రామ సంఘ సహాయకురాలు భారతిని విధుల నుంచి తొలగించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో సంఘమిత్ర అధ్యక్షురాలు నాగమణి, కార్యదర్శి చెంగమ్మ పాల్గొన్నారు.
ముత్తుకూరు నాలుగో సంఘంలో విఓఏగా ఉన్నటువంటి సిహెచ్ భారతి మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. వచ్చిన ఆరోపణలన్నింటి మీద మేము చర్య అంటే మా పీడీ గారి ఆదేశాల ప్రకారం ఎంక్వైరీ చేశాం. సో ఆమె మీద వచ్చినటువంటి ప్రధానమైన ఆరోపణలు బ్యాంక్ మేనేజర్ని గ్రూప్లో పెట్టి లోన్ తీసుకున్నది అన్నది ప్రధానమైన ఆరోపణ. అది వాస్తవం అని తేలింది. బ్యాంక్ మేనేజర్ని పెట్టాం. బ్యాంక్ మేనేజర్తో ఇప్పుడున్నటువంటి మేనేజర్తో మాట్లాడితే ఆమెని తీసేసాము, ఆమె సస్పెండ్లో ఉంది, ఆమె ప్రస్తుతానికి లేదని కూడా చెప్పారు. ఇక రెండో ఆరోపణ, ప్రతి లోన్ ఇచ్చేటప్పుడల్లా కూడా సభ్యుల దగ్గర నుంచి విపరీతంగా అంటే లక్షకి 1000 రూపాయల లెక్కన ఆమె కమిషను అడుగుద్దంట. ముందు డబ్బులు ఇస్తేనే సంతకం పెడతాను, లేకపోతే నేను మీకు లోన్ తీసినని హుకుం జారీ చేస్తుంది ఆరోపణ. దాని మీద కూడా మేము విచారించాం. అది కూడా 100కి 100% వాస్తవాలని మాకు తేలటం మాకు తెలియవచ్చింది. సో ఇంకా ప్రధానమైనటువంటి ఇంకా మూడో ఆరోపణ ఏంటంటే ఆమెకి బయోమెట్రిక్ అంటే ఏ లోన్ ఇవ్వాలన్నా బయోమెట్రిక్ వేయాలా. సో బయోమెట్రిక్ వేయాలన్నా కూడా డబ్బులు ఇస్తేనే బయోమెట్రిక్ వేస్తానని ఆమె మీద వచ్చిన ఆరోపణ. సో దాన్ని కూడా మేము విచారించాం, అది కూడా వాస్తవం అని తేలింది. తర్వాత ఆన్లైన్ చేసేటప్పుడు ముందుగా డబ్బు ఇస్తేనే మేము ఆన్లైన్ చేస్తామని చెప్పారు. దాని మీద విచారించాం, అది వాస్తవం తేలింది. ఇక ఆ గ్రూపులో జరిగిన ఫ్రాడ్ని కప్పిపుచ్చుకునే దానికోసంగా అధికారులు బ్లాక్మెయిల్ చేసి అధికారులని ఇబ్బంది పెట్టే విధంగా ఆమె మా పీడీ గారికి సూసైడ్ నోటు రాయటం జరిగింది. దాని మీద విచారిస్తే ఆమె చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునే దానికోసంగా ఆమె క్రింది స్థాయిలో కానీ పై స్థాయి అధికారులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి తద్వారా పబ్బం గడుపుకుంటుందనని మా విచారణలో పూర్తిగా వెల్లడైన కారణంగా ఆమెను తొలగించి ఆమె స్థానంలో వేరొకరిని మనం విఓఏగా పెట్టేదానికి ఈరోజు మీ ద్వారా ఈ సమాచారం తెలియజేయడం జరుగుతుంది. ఇక ఆమె గ్రూపులకు సంబంధించి 80 సంఘాలు ఉన్నాయి, 800 మంది సభ్యులు ఉన్నారు, 816 మంది సభ్యులు ఉన్నారు. ఈ 816 మంది సభ్యులు మనము ఆల్మోస్ట్ 70% పైగా గ్రూపులందరినీ విచారించాం. విచారించిన ప్రతి సభ్యులు కూడా వాళ్ళకి మేము డబ్బులు ఇచ్చాము, మోసపోయాం, మేము లోన్లో డబ్బులు తీసుకుంటుంది, పుస్తకాలు రాసేందుకు డబ్బులు తీసుకుంటుంది, ఆన్లైన్కి డబ్బులు తీసుకుంటుంది, బయోమెట్రిక్కి డబ్బులు తీసుకుంటుంది, మేము ఏం డబ్బు ఇవ్వకపోయినా కూడా సరే మమ్మల్ని గ్రూపులో నుంచి రాత్రి రాత్రి తొలగించేసేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు వాళ్ళందరూ చెప్పారు. ఇవన్నీ మేము పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత అవి వాస్తవాలను తేలిన తర్వాతనే ఆమెను తొలగించడం జరిగింది.
అత్యంత ముఖ్యమైనది సమావేశాలు పెట్టడం, అదేవిధంగా పుస్తక నిర్వహణ చేయటం, తర్వాత ఇచ్చినటువంటి రుణాలని వసూలు చేయటం. ఇక నాలుగో అంశము ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాన్ని సభ్యుల దగ్గరికి తీసుకెళ్ళి అవి పారదర్శకంగా అమలయ్యే విధంగా చేయటం అన్నది వివో యొక్క విధులు బాధ్యతల్లో ప్రధానమైనటువంటి అంశాలు. అయితే ఈ ఏఈ కూడా ఆమె పక్కన పెట్టేసేసి ఏ సంఘానికైనా బ్యాంకు లోన్ కావాలన్నా లేదా సంఘానికి స్త్రీనిధి కావాలన్నా ఇంక ఏ ఇతరత్ర లోన్లైనా కూడా ముందు ఒక్కొక్క సంఘానికి అంటే 1,00,000 రూపాయలకి 1 లక్షకు 1000 రూపాయల లెక్కన, మరి 10 లక్షలు కానీ ఇస్తే 10,000, 20 లక్షలు ఇస్తే 20,000 ముందు డబ్బు ఇస్తేనే నేను సంతకం పెడతాను, నేను రికమెండ్ చేస్తాను అని ఆమె మీద వచ్చినటువంటి ఆరోపణ. ఇక రెండో ప్రధానమైనటువంటి ఆరోపణ, పుస్తకాలు రాయద్దు, ఎప్పుడు మీటింగ్ పెడదు, అసలు మాకు ఏ విషయాలు మాకు తెలియజేయదు, మరి లోన్కి వస్తే మేము వెళ్ళి తిరిగితే తప్ప ఆమె ముందు డబ్బులు ఇస్తే తప్ప మాకు ఆమె లోను రికమెండ్ చేయదు అనేది రెండో అంశం. ఇక మూడో ప్రధానమైన అంశం ఏంటంటే ఆన్లైన్లో చేసేటప్పుడు ఖచ్చితంగా డబ్బులు డిమాండ్లో సంఘంలో నేను ఒక సభ్యురాలిని, ముత్తుకూరు నాలుగో సంఘ బంధానికి వివోఏని. కానీ నా గ్రూప్ సభ్యులు 7 మంది వేరుగా వచ్చినాము. కానీ మా గ్రూప్ లీడర్ పి రాజేష్ బ్రహ్మ మా పొదుపు డబ్బులు వైఎస్ఆర్ ఆసరా డబ్బులు ఇవ్వమని అడిగితే ఇవ్వటం లేదు. డిసెంబర్ నెల నుండి ఏపీఎం సార్ గారికి, సీసీ మేడం గారికి చెప్పినాము, కానీ మా సమస్యను తీర్చిన ప్రయత్నం చేయలేదు. తర్వాత ఏసీ సార్ గారి ఇంటికి వెళ్ళి చెప్పినాము, కానీ మా గ్రూప్ సమస్య తీరలేదు. కావున నేను ఒక వివోఏగా ఉండి నా క్రింది 80 గ్రూపులను చేయొచ్చు, నా గ్రూప్ సమస్యను తీర్చి నా గ్రూపుకి లోన్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు నేను బ్రతికి ఉండేదానికన్నా చనిపోవడం మంచిది కదా. నా చావుకి కారణం ముత్తుకూరు సంఘమిత్ర ఏపీఎం, సీసీ, ఏసీ సార్ల కారణం అని సో పీడీ గారికి ఆ రకంగా ఆమె చేయటం జరిగింది. సరే, వెంటనే మనం ఏం చేసామంటే, సారు మరి నువ్వు గ్రూప్ మీటింగ్ పెట్టకపోయినా అసలు ముందు వెళ్ళి విచారించండి అని చెప్పారు. సరే, విచారణ చేస్తే ఆ గ్రూపులో ఉండేటువంటి 10 మంది సభ్యులలో ముగ్గురు అసలు ఈ గ్రామస్తులు కానే కాదు. ఈ వాళ్ళకి ఆధార్ కార్డు ఈ ముత్తుకూరు గ్రామానికి సంబంధించి కానీ లేదా ముత్తుకూరు మండలానికి సంబంధించి కానీ లేనే లేరు. కాబట్టి ఆమె కావాలనే ఫ్రాడ్ చేసి ఆమె చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే దానికోసంగా అధికారులను బలి చేయాలనే ఉద్దేశంతో బ్లాక్మెయిల్ చేసే విధంగా ఆమె అనేక రకాలైనటువంటి ఈ రకమైనటువంటి చిన్న చిన్న ఈ తప్పిదాలు చేస్తూ ఉంది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి ఆమె మీద వచ్చిన ఆరోపణల్ని, ఆమె గ్రూపులో జరిగినటువంటి అవినీతిని, సో ఆ విషయాన్ని మేము ఆ గ్రూప్ లీడర్తో మాట్లాడితే గ్రూప్ లీడర్ ఏం చెప్పారంటే, మాకు సంబంధమే లేదు, నాకు తెలియనే తెలియదు, ఆ గ్రూపులో ఏం చేస్తుందో ఏమో తెలియదు, ఆమె ఇష్టం వచ్చిన ఒక్కసారి వాళ్ళ అక్కను పెడుతుంది, తర్వాత వాళ్ళ అక్కను తీసేసి వాళ్ళ అక్క కూతుర్ని పెట్టుండదు, మరి ఎందుకు తీసేసినావంటే నీకు నేను చెప్పలేదు, అది నా ఇష్టం కదా అని మాట్లాడుతున్నారు. కాబట్టి బ్యాంకు మేనేజర్ని పెట్టిన విషయం మాకు తెలియనే తెలియదు, ఇవన్నీ ఆమె చేసేటువంటి వ్యవహారం విను అని వాళ్ళు మరి చెప్పడం జరిగింది. గ్రూపులో మొదటి లీడర్ అయినటువంటి కరీమునిసా, రెండో లీడర్ అయినటువంటి షాన్ బాజు, వీళ్ళిద్దరూ కూడా చాలా దగ్గర బంధువులు. వీళ్ళు ఆమె కరీమునిసా అనేటువంటి ఆమె సభ్యులకు తెలియకుండా సభ్యులు కట్టిన డబ్బుని దాదాపు 4,67,000 డబ్బు తినేసేసేసారు. సరే, ఎందుకు తినేసేసినారు ఏంటి మరి అంటే సభ్యులందరూ డబ్బు కట్టేసేసినారు, మాకు లోన్ ఇవ్వండి అని చెప్పి అడిగితే, భారతీని అడిగితే, వివోని అడిగితే ఆమె నాకు తెలియదు, మీరు లీడర్ని అడగమని చెప్పారు. లీడర్ని అడిగితే లేదు వివోఐ మీద అట్లా చెప్పుకున్నారు. సరే, ఇంక సభ్యులే నేరుగా బ్యాంకుకి వెళ్తే లేదు లేదు మీ గ్రూప్లో ఇంకా 4,80,000 రూపాయలు అప్పు ఉంది, మరి దానికి అది కట్టాలని అప్పుడు విచారించి చేస్తే ఆమె తినేసేసారు, కరీమునిసా ఆమె తినేశారు. అయితే ఆమె మీద మనం ఇప్పుడు ఆమెను తొలగించి ఆమె మీద కూడా కేసు పెట్టాలి. ఆమె ఏమంటుందంటే నాకేం సంబంధం లేదు, నేను వివోఏ చెప్పినట్టు చేశానని చెప్తున్నారు. వివోఏని మనం వివరణ అడిగితే మరి నాకేం సంబంధం లేదు, అంతా కరీమునిసా అని ఆవిడ చెప్తున్నారు.
వాళ్ళకి.
ఆమె చేతనే యాక్చువల్గా ఆమె మీద మనం ఏం అంటే పీడీ గారి దృష్టికి తీసుకెళ్తే సారే మా పీడీ గారు చెప్పిన అంశం ఏంటంటే ఖచ్చితంగా కేసు పెడదాం, తర్వాత ఎవరైతే తినేస్తారో వాళ్ళ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ నుంచి పెడదాం, ముందు దానికి సంబంధించిన ఫైల్ రెడీ చేయండి అని చెప్పారు. సో డెఫినెట్గా అంటే కేసుకి ఎవరు కూడా భయపడట్లే కాబట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది అది మేము దాన్ని రికమెండ్ చేస్తాం. సో రికమెండ్ చేసిన తర్వాత సో మొత్తం మండలంలో తహసీల్దార్ గారు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ మీద చట్టపరమైనటువంటి ఆర్ఆర్ యాక్ట్కి సంబంధించిన చర్యలను తీసుకుంటారు. చేస్తాను, నాకు ఇంక వేరే మార్గం లేదు, నేను వసూలు చేయాల్సింది నేను ఇవ్వాల్సిందేను, నాకు ఇవ్వాల్సిందేను అని డిమాండ్ చేసి ఒకవేళ ఎవరైనా ఇవ్వకపోతే బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉండేటువంటి అన్ని అంశాలని ఈరోజు మా ముందుకు రావడం జరిగింది. మా ముందుకు రావడం జరిగింది. వాటన్నిటిని పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత వాళ్ళ ఆరోపణలు చేసినటువంటి ఆరోపణలు పూర్తి స్థాయిలో నిజమని తేలిన పిమ్మట ఆమెను విధుల నుంచి తొలగించి ఆమె స్థానంలో కొత్త వారిని వివోఏగా నియమించాలని మనం తొలగించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే సంఘబంధానికి సంబంధించిన పుస్తకాలు ఖచ్చితంగా సంఘబంధం అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి యొక్క ఆధ్వర్యంలో ఉండాలి. అయితే ఇక్కడ ముత్తుకూరు 4వ సంఘబంధానికి సంబంధించిన ఏ పుస్తకం కూడా అధ్యక్షురాల దగ్గర కానీ, కార్యదర్శి దగ్గర కానీ, కోశాధికారి దగ్గర కానీ లేనే లేవు. ఎందుకు లేవు అని మేము అడిగితే అధ్యక్షురాలను పిలిచాము, కార్యదర్శిని పిలిచాము, కోశాధికారిని పిలిచాం, అందరినీ పిలిచినాం. పిలిచి అడిగితే మాకు ఆమె సమాధానం చెప్పదు, పుస్తకాలు నాకాడే ఉంటాయి, సీల్ నాకాడే ఉంటుంది, సంఘబంధానికి సంబంధించిన చెక్కు బుక్ కూడా నా దగ్గరే ఉంటుంది, మీరేం అడిగేది, ఈరోజు మీరు ఉంటారు వెళ్ళిపోతారు, నాకు చాలా పలుకుబడి ఉంది, నేను అనుకుంటే మిమ్మల్ని ఎవరినైనా తీసేస్తాను అని వాళ్ళని కూడా బెదిరించి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఆమెని ఇక మనము ఆమె చేసినటువంటి అన్ని రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయిలో రుజువైనందువల్ల ఆమెను తొలగించి ఆమె స్థానంలో వేరే వారిని నియమించాలని మీ ద్వారా ఈ సమాచారాన్ని సభ్యులందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.